హాయ్ అండి, ఇక్కడ చూసారండి, నేనైతే మిగిలిపోయిన అన్నంతో ఇలా పునుగులు అయితే చేసుకున్నామండి. చాలా బాగుంటుంది. ఇట్లా మనం దోశ పిండితో కాకుండా ఇట్లా మనము మిగిలిపోయిన అన్నంతో పునుగులు అయితే చేసుకోవచ్చండి. దోశ పిండి కూడా ఉంటే ఇట్లా పునుగులు అయితే చేసుకుంటాం కదండి. ఇట్లా మనం అన్నం మిగిలింటే వేస్ట్ చేయకుండా ఇట్లా పిల్లలకి మనము ఈవినింగ్ స్నాక్స్గా ఇలా అయితే పునుగులు అయితే చేసుకోవచ్చండి. చాలా బాగున్నాయి. చేయడానికి ఎలా చేయాలనేది చూపిస్తాను. నేను 2 కప్పులు అయితే రైస్ తీసుకున్నానండి. ఈ రైస్ అనేది ఒక మిక్సీ జార్లో అయితే వేసుకున్నానండి. ఇట్లా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత అందులో కొద్దిగా వాటర్ పోసుకోవాలండి. ఇట్లా కొద్దిగా వాటర్ పోసుకొని మనము మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలాగా మనము మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన అయితే పెట్టేసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలండి. ఇదిగో చూపిస్తాను. ఇట్లా వీడియోలో చూపించిన విధంగా ఇలా మెత్తగా అయితే రావాలండి. ఇట్లా మెత్తగా వచ్చిన తర్వాత ఒక బౌల్లోకి అంతా వేసుకోవాలండి. ఒక బౌల్లోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా రైస్, ఇదంతా ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఇందులోకి మనము నేనైతే చూడండి ఇందులో ఒక 2 కప్పులు రైస్ అయితే తీసుకున్నాం కదా, ఇందులో ఒక హాఫ్ అయితే శనగపిండి అయితే తీసుకోవాలండి. ఇదిగో శనగపిండి అయితే తీసుకున్నా కదా హాఫ్, ఇట్లా శనగపిండి అయితే వేసుకోవాలి. అలాగే ఇంకా మనం దీంట్లో కావాల్సినవన్నీ వేసుకోవాలండి. 2 లేదా 3 పచ్చిమిర్చి వేసుకోవాలి, సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అందులో 2 స్పూన్లు జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఇప్పుడు కొద్ది సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అందులో కొద్దిగా అల్లము, కొంచెం అల్లం అయితే పచ్చ పచ్చగా దంచుకొని వేసుకోవాలి. ఒక ఆనియన్ అయితే వేసుకోవాలండి. అలాగే రుచికి తగినంత సాల్ట్ వేసుకొని బాగా పిండి అనేది కలిసేలాగా కలుపుకోవాలండి. ఇట్లా బాగా అన్నిటికీ కలిసేలాగా కలుపుకోవాలి. మీరు ఇట్లా కొంచెం కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని ఇలా గట్టిగా కలుపుకోవాలండి పిండి. ఇది పిండి అనేది లూజుగా ఉండకూడదండి. లూజుగా వస్తే పునుగులు అనేవి సరిగా రావు మనకు. కొంచెం గట్టిగానే ఉండాలి. ఇదిగో చూడండి, కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని పిండి అనేది బాగా సాఫ్ట్గా బాగా మెత్తగా కలుపుకోవాలండి. ఇదిగో చూడండి, మరీ ఎక్కువ లూజుగా లేకుండా మరీ అంత గట్టిగా లేకుండా ఇట్లా మీడియంగా ఉండాలండి పిండి అనేది. నేను ఇట్లా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని ఇట్లా మెత్తగా కలుపుకుంటున్నాను పిండి అనేది. చూడండి, ఈ విధంగా అయితే ఇట్లా కలుపుకుంటున్నాము.
ఇట్లా ఈ విధంగా అయితే ఉండాలి. అందులో కొద్దిగా చిటికెడు వంట సోడా అయితే వేసుకుందామండి. వంట సోడా వేసుకునే తర్వాత ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇట్లా బాగా కలిపి పెట్టుకోవాలండి. చూడండి, ఆ విధంగా అయితే ఉండాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో సరిపోయినంత ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ అనేది వేడెక్కిందో లేదో చూసి వేసుకోవాలండి. కొంచెం పిండి అనేది వేసుకున్నాం కదా, ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత వేడెక్కింది చూడండి. ఇప్పుడు నేనైతే ఇలాగ ఆయిల్ వేడెక్కింది కాబట్టి ఇట్లా వేస్తున్నానండి. పునుగులు మనం ఏ సైజు ఉంది కాబట్టి ఎంత సైజు కావాలో ఆ సైజు అయితే వేసుకోవచ్చు అన్నీ. ఇదిగో చూడండి, ఆ సైజు అంతా ఆయిల్లో మనము వేసుకోవాలి. ఈ విధంగా మనకు నచ్చిన విధంగా సైజులు అన్నిట్లాగానే వేసుకోవచ్చు. ఒక వేసిన వెంటనే తిరదిప్పకుండా ఒకసారి బాగా కాల్చాలండి. కాల్చిన తర్వాత మళ్ళీ ఒకసారి తిరదిప్పుకోవాలి. వేసిన వెంటనే తిరగదిప్పితే విరిగిపోతాయి. ఇవి కొంచెం మనం వేసేటప్పుడే మంట అనేది మీడియంలో పెట్టుకొని వేసుకోవాలండి. ఇట్లా వేసిన తర్వాత కొంచెం మంట పెంచుకొని ఇట్లా కాల్చుకోవాలి. ఇట్లా గోల్డెన్ కలర్గా రావాలి ఇవన్నీ బాగా. చూడండి, అచ్చ మనం శనగపిండితో ఎలా చేస్తామో ఇప్పుడు అట్లా అయితే ఉండయండి. ఇవి కూడా చాలా బాగున్నాయి, తినడానికైతే చాలా బాగున్నాయండి. పిల్లలకు మనము ఈవినింగ్ స్నాక్స్గా ఆఫ్టర్నూన్ మిగిలిపోయిన అన్నంతో ఇట్లా ఈవినింగ్ స్నాక్స్గా ఇలా చేసుకోవచ్చండి. ఇలా వేస్ట్ చేయకుండా మనము రైస్ అనేది ఇట్లా పునుగులు కానీ గారెలు కానీ ఇట్లా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. నాకు నూనెలో వడియాలు వేయించిన కాబట్టి కొన్ని ఆడ ఆడ ఉన్నాయండి, ఏమనుకోవద్దు. కొంచెము ఇట్లాగా అన్నీ వేసుకొని బాగా ఇలాగనే కాల్చుకోవాలండి. చూడండి, అన్నీ నేనైతే ఇంకా ఆ విధంగా అయితే ఉండే పిండి అంతా వేసుకొని ఇట్లా ఆయిల్లో బాగా కాల్చుకోవాలి ఇట్లాగా. చూడండి, అన్నీ ఆ కలర్ అయితే రావాలి మనకు. ఇట్లా ఈ విధంగా అయితే అన్నీ బాగా రావాలి కలరు. ఇట్లా వస్తే మనకు లోపల పిండి పిండి కూడా ఉండదు. అప్పుడు బాగా కాలినట్టు ఉంటాయి, తినడానికి కూడా చాలా బాగుంటాయి.
చూడండి, ఇంకా ఇవన్నీ నేనైతే తీసేసుకుంటున్నాను. ఈ కలర్ అయితే వచ్చింది కదా బాగా. ఇవన్నీ తీసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలండి. చూడండి, ఇంకా ఇవన్నీ తీసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇట్లా చూడండి, ఇంకా ఏనండి అన్నంతో మిగిలిన పునుగులు తయారీవి చాలా బాగుంటాయండి. ఎప్పుడైనా మనము ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నాకు అప్పుడు కామెంట్లో పెట్టండి ఎలా వచ్చేది. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్. నా వీడియోస్ కనుక.